ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అన్నాం. ఉద్యోగాలు రాలేదు కానీ ప్రతి నిరుద్యోగునికి ఉద్యోగాలు లేక ఏం చేయాలనో అర్థం కాక డిగ్రీలు చదువుకొని రోడ్లపైన తిరుగుతున్న వారికి క్షమాపణ చెప్పు. క్షమాపణ చెప్పి నేను ఉద్యోగాలు అయితే ఇయ్యలేదు, ఈసారి మళ్ళీ నన్ను గెలిపియండి, మళ్ళీ నేను బూటకపు వాగ్దానాలు చేస్తా, నాకు అధికారంలో తీసుకురండి. ఉద్యోగాలు అయితే వాళ్ళకి రాలే, కానీ మీ కుటుంబంలో అందరికీ ఉద్యోగాలు వచ్చింది, రాజకీయ ఉద్యోగాలు. ఇవాళ ఒకే కలం పోటుతోటి ఒకే కలం పోటుతోటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉండదు, అంత పర్మనెంట్ కార్మికులు అందం. ఎక్కడ పోయింది నీ వాగ్దానం? అవుట్ సోర్సింగ్ పెరిగింది కానీ, కాంట్రాక్ట్ కార్మికుల వ్యవస్థ పెరిగింది కానీ ఒక్క పర్మనెంట్ చేయలేకపోయినాం. అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ పద్నాలుగు నెలల్లో అరవై వేల ఉద్యోగాలు, group one, group two, group three, టీచర్లు, కానిస్టేబుళ్ళు, అన్ని ఉద్యోగాలు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఇవాళ ఏదో కేసీఆర్ వస్తుండు భగవంతుని రూపంలో అని ఆ ఎలక్ట్రానిక్ మీడియా ఒక టీవీ పేరు నేను చెప్పను, కానీ అది ఇప్పంగానే మొత్తం వారి ప్రచారమే తప్ప ఇంకో లేదు. నిరుద్యోగ భృతి మూడు వందల పదహారు రూపాయలు రెండవసారి వాగ్దానం చేసినావు. నిరుద్యోగ భృతి మూడు వేల పదహారు రూపాయలు ఇస్తానని నిరుద్యోగులను మోసం చేసి వాళ్ళ చేతిలో కోటర్ సీసాలు పెట్టి కాలం గడుపుకుంటున్నావు. ఆ రోజు సకల జనుల సమ్మెలో, ఇవాళ నేను పొద్దుగాల ఉదయం చూసిన సకల జనుల సమ్మెలో ఆ రోజు టీఎన్జిఓసులు వారి ప్రధానమైన పాత్ర, వారిని పది సంవత్సరాలు వాళ్ళ హక్కులను కాలరాసినావు. తర్వాత ఆర్టీసీ కార్మికులు బస్సులు చక్రం తిరగక
వాళ్ళు ఉద్యమంలో పనిచేస్తే నేను వచ్చిన తర్వాత ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తాను, చేయలేదు, వారిని మోసం చేసినావు.
తర్వాత సింగరేణి కార్మికులు ఆ రోజు సమ్మెలో ప్రధాన పాత్ర పోషించారు. ఆ సమ్మె టైంలో ఏమన్నామంటే ఓపెన్ కాస్ట్ మైనింగ్ ఉండదు, నేనే కుర్చీ వేసుకొని కూర్చుంటా, నేనే కుర్చీ వేసుకొని కూర్చుంటా, భూగర్భ జలాల మైనింగ్ని ఓపెన్ చేద్దాం, ఉద్యోగాలు ఇద్దామన్నావు. భూగర్భ జలాల మైనింగ్ అయితే కాలేదు, ఓపెన్ కాస్ట్ మైనింగ్ అయింది. ఇవాళ మళ్ళా ఆ రోజు తెలంగాణ రాకముందు
పర్మనెంట్ కార్మికులు అరవై వేల మంది ఉండే, కానీ పది సంవత్సరాలలో పర్మనెంట్ కార్మికుల సంఖ్య ఇరవై వేలు తగ్గిపోయింది, నలభై వేలకు పడిపోయింది. ఇగో ఈయన సాధించిన బంగారు తెలంగాణ నేను చెప్తున్న దాంట్లో. తర్వాత మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నాం. మైనారిటీలకు ఒక శాతం గిట్ట పెరగలేదు, కానీ మైనారిటీలను మోసం చేసినాం. మైనారిటీలను మోసం కాదు, ప్రజలను మోసం చేసి ఇప్పుడు భగవంతులను మోసం చేయడానికి పోతుండు. ఆ రోజు జహాంగీర్ పీర్ దర్గాకు వంద కోట్ల రూపాయలు ఇస్తా జహాంగీర్ పీర్ దర్గాకని జీవో తీసి ఒక రూపాయి ఇయ్యలేదు. ఈయన చరిత్ర ఈ విధంగా ఉంది. తర్వాత భద్రాచలం రాముల వారికి వంద కోట్లు ఇస్తా అని పట్టు వస్త్రాలు ప్రతి సంవత్సరం ముఖ్యమంత్రి తీసుకోపోతుండే, కానీ వాళ్ళ మనమంతోటి ఒకసారి పోయి రెండవసారి వాళ్ళ మనమంతోటి పంపించారు. అంటే రాజరిక పరిపాలన, దొరల పరిపాలన మీరు చూసిర్రు తెలంగాణ ప్రజలు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ పది సంవత్సరాలు దొరల గడికి మనం వింటుంటే, కానీ ఈ పది సంవత్సరాలు ఆయన అధికారంలో వచ్చిన తర్వాత ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఆయన పిలుస్తూనే కలవాలి, లేకుంటే కలవడానికి వీల్లేదు. ఇవాళ పన్నెండు వందల మంది చనిపోయారు ఆ రోజు సబ్బండ వర్గాలకెంచి. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, దరిద్ర దివ్య కింద ఉన్న రెడ్డి సామాజిక వర్గం చనిపోయింది. కానీ మీ సామాజిక వర్గం కించి ఎవరన్నా ఒకళ్ళన్నా ప్రాణ బలిదానం చేసిర్రా? లేకుంటే నీకు సంబంధించిన చుట్టాలు అనుకుందాం, నీ పాలోలు, తెలంగాణలో పాలోలు అంటే చుట్టాలు దగ్గర వాళ్ళు, నీ పాలోలు ఎవరన్నా బలిదానం చేసిర్రా? లేకుంటే నీ ఇంట్లోకించి ఒక శవం పోయిందా? ఎందుకు పెట్టినావు ఆ రోజు టీఆర్ఎస్? ఆ రోజు అన్ని పార్టీలు, ముప్పై ఒక్క పార్టీలు ఆ రోజు ఏకతాటిపై వచ్చి వీళ్ళ తెలంగాణకు పన్నెండు వందల బలిదానమైనరు. మొదటి దశలో నాలుగు వందల మంది, తర్వాత పన్నెండు వందల మంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే తెలంగాణ పార్టీ టీఆర్ఎస్ని మెర్జ్ చేస్తా అని అక్కడ కాంగ్రెస్ పార్టీకి ధోకా ఇచ్చి ఇక్కడ వచ్చి మళ్ళా పోటీ చేయడం జరుగుతుంది. ఇవాళ వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు గురించి, కేటీఆర్ గురించి, బిడ్డ గురించి, తర్వాత హరీష్ రావు గురించి, సంతోష్ రావు గురించి బీఆర్ఎస్ అని నామకరణ చేసిర్రు. టీఆర్ఎస్ కాదు, బీఆర్ఎస్. ఎందుకంటే భారతదేశంలో అన్ని జాగాల కేసీఆర్ పేరు మోగాలే, తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఇక్కడనే ఇదవుతుందనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పెట్టి కవితమ్మను ఢిల్లీకి పంపించి లిక్కర్ స్కామ్లో మీరు చూసిర్రు, లిక్కర్ స్కామ్లో ఇటువంటి పరిస్థితిలో మళ్ళీ దోచుకోవడానికి, మళ్ళీ దంచుకోవడానికి ఆ రోజు మిగులు బడ్జెట్ ఉన్న ఆ దానికి ఇవాళ నీవు లక్షల కోట్ల రూపు అప్పు చేసి ఇవాళ ఇంట్రెస్ట్ కట్టలేని పరిస్థితిలో దివాలా తీసినావు. ఇప్పుడంట నేను మళ్ళీ వస్తున్నా, కేసీఆర్కు యాద్ చేస్తుర్రు. ఉద్యమకారులారా ఏకం కాండి, మరో పోరాటానికి సిద్ధం కాండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి దిశలో మనం పోదాము. అదేవిధంగా తెలంగాణ ప్రజలకు ఉద్యమకారునిగా రేపు మీరు కనుక మీటింగ్కు కనుక వెళ్తే పన్నెండు వందల మంది బలిదానం వాళ్ళ ఆత్మ ఘోషిస్తుంది. అందుగురించే ఉద్యమకారులేమో ఇవాళ రోడ్ల మీద ఉన్నారు, కానీ నీ కుటుంబం ఎవరైతే ఉద్యమంలో లేనారో వాళ్ళు మంత్రులయ్యారు. రెండు వందల రెండు వేల ఆరులో వచ్చిన కేటీఆర్ షాడో ముఖ్యమంత్రిగా అయిండు, బిడ్డ ఏమో ఎంపీ అయింది, MLC అయింది, కానీ ఉద్యమకారుడు ఏం కాలే. ఇవాళ వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది? రెండు వేల పద్నాలుగు ముందు వాళ్ళ అఫిడేవిట్ తీయండి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది? మరోసారి మళ్ళా మోసం చేయడానికి పన్నెండు లక్షల మందితోటి పెడుతున్నా, పన్నెండు లక్షల మందితోటి పెడుతున్న నీవు సభ ఎవరన్నా డబ్బులు లేకుండా ఖర్చు పెట్టకుండా ఒక్కొక్క సభకు వస్తే ఏమి ఇయ్యాలని ఎమ్మెల్యేలకు, ఓడిపోయిన ఎమ్మెల్యేలకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఒక పండుగ వాతావరణంగా చేయండి అని చెప్పి పద్నాలుగు నెలలు వశపడక ఇప్పుడు బయటికి వచ్చి నీకు చట్టసభలలో, మా ముఖ్యమంత్రి అంటుండు చట్టసభలలో దమ్ముంటే వచ్చి చట్టసభలలో కూర్చొని మాట్లాడమంటుండు. అది చేతకాదు. కానీ ప్రజలను రెచ్చగొట్టడానికి మళ్ళా వరంగల్లో ఇంకో బహిరంగ సభ. ప్రజల్లారా, తెలంగాణ ప్రజల్లారా, మేధావుల్లారా, ఎన్జిఓస్లారా, ఆర్టీసీ కార్మికుల్లారా, కాంట్రాక్ట్ కార్మికుల్లారా, మహిళా నాయకులు అందరికీ ఒకటే అప్పీల్ చేస్తున్నా, ఆ రోజు యూనివర్సిటీ విద్యార్థులు అందరు కలిసి పోరాడిన తెలంగాణ మళ్ళా ప్రజాస్వామ్యం ప్రభుత్వం ఉంది, ఇక్కడ ప్రజల పాలన ఉంది. మళ్ళా ఆయన మరోసారి మోసం చేయడానికి వచ్చిండు. నేను ఇంకోసారి చెప్తున్నా, నాకు తప్పు అయింది అని ముక్కు నాలుక రాయింది ఉద్యమకారుని కనుక ఉంటే. ముక్కు నెలకు రాయకుండా నువ్వు సభగా మైక్ పట్టుకొని మాట్లాడితే మరోసారి మోసం చేసే విధంగా ఉంటుంది అనేది ఉద్యమకారుడు మీ సభావటి ramulu naik చెప్పడం జరుగుతుంది. Thank you. ఇది ఇచ్చే వాళ్ళకి.